మిర్జాపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను కొడితల సతీష్ కుమారు ఎంపిక చేసిన అభ్యర్థిని. ఆయన ఎంపిక చేసిండ్రు. జనం నన్ను సహకరిస్తారని, నేను సర్పంచ్కి మీకోసం సేవ చేయడానికి నేను గట్టి నమ్మకంతో ఉన్నాను. నన్ను మీరు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని నేను మీకు కోరుకుంటాను. ఏ పనులున్నా మీకు అందుబాటులో ఉంటానని, మీకు ఎలాంటి, నేను ఎటువంటి వ్యక్తిని అన్నది మీకు తెలుసు. నేను ఇంతవరకు ఏమేమి పనులలో నేను ఎలాంటి అవకతవకలు నేను మీకు చేయలేదు. మీ గ్రామంలో గడ్డం సమ్మయ్య అంటే ఏంటిదని మీకు అందరికీ గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. నేను ఆ జిల్లాగడ్డ రోడ్డు ఇదివరకే సతీష్ బాబు ఉన్నప్పుడు అది ఓకే అమలైంది. దాన్ని టెండర్ పట్టిన వాళ్ళు దాన్ని చేస్తలేరు. దానికి నేను పక్కా దాన్ని ఎట్లా చేసి దాన్ని రోడ్డు బాగు చేయడానికి నేను హామీ ఇస్తున్నాను. 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాను. మీ నాయకుడిని కాదు, నేను మీ సేవకునిలాగా మీకు ఏ పనులున్నా చేపెడతాను. చేయడానికే ముందుకొచ్చాను. నన్ను ఈ గ్రామ ప్రజలు అందరూ నన్ను సర్పంచ్గా అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని, మీరు అందరూ నన్ను కృషి చేస్తారని నేను మిమ్మల్ని అందరినీ ప్రజలను నమ్ముకుంటున్నాను. ఈ ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి. మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. సీసీ రోడ్లు ఉన్నా, ఎలాంటి నీటి సమస్య ఉన్నా మనం అందరం కలిసికట్టుగా పోరాడి మనం నిధులు తెచ్చుకుందామని నేను మాటిస్తున్నాను. లబ్ధిదారులకు రేషన్ కార్డులైనా, పింఛన్లైనా, మనం పింఛన్లు కానీ ఏదైనా నేను కేంద్రంతో కొట్లాడి అవి చేకూరుస్తానని మాటిస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించండి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా, నాయకుడా, మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.